Mylavaram YSR Congress party incharge గారు, సీనియర్ పొలిటీషియన్, స్వయం కృషితో ఎదిగిన జోగి రమేష్ గారిని అక్రమంగా తెలుగుదేశం పార్టీ ప్రభుత్వం చంద్రబాబు నాయుడు నాయకత్వంలో అక్రమంగా అరెస్ట్ చేశారు. కారణం, ఈ మధ్య బయటపడిన నకిలీ మద్యం తయారీ. రాష్ట్రంలో అనేక ప్రాంతాలలో తెలుగుదేశం పార్టీ ప్రభుత్వ హయాంలో నకిలీ మద్యం తయారవుతుంది అనేది బయటపడిపోయింది. దానికి కారకులు ఎవరు అనే అంశం మీద బదులు చెప్పాల్సిన ప్రభుత్వం దానిలో నుంచి తప్పించుకునేదానికి ఈ నింద ఎవరి మీద వేయాలని వెతికి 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 ఇబ్రహీంపట్నంలో నకిలీ మద్యం డంపుని బయటపెట్టిన జోగి రమేష్ గారిని దీనిలో దోషిగా చూపించే కార్యక్రమం జరుగుతుంది. ఇది పూర్తిగా కక్ష సాధింపు రాజకీయాలకు పరాకాష్ట. నకిలీ మద్యం షాపుల్లోకి వచ్చింది అని అక్టోబర్ 3వ తారీఖు రోజు నుండి సరిగ్గా నెల రోజుల నుండి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నాయకులైన మేము జోగి రమేష్తో సహా ఆ నకిలీ మద్యం తయారీ కేంద్రం ఓనర్ ఎవరు అని అడిగాం. ఈ రోజు వరకు బదులు చెప్పలేకపోయింది ప్రభుత్వం. ఒక్క తంబళ్లపల్లి కేంద్రంగానే తయారవుతుందా? ఒక్క తంబళ్లపల్లేనా? కాదు, అమలాపురంలో తయారవుతుంది, అనకాపల్లిలో తయారవుతుంది, ఏలూరులో తయారవుతుంది. అనకాపల్లిలో అయితే స్వయంగా రాము అనే అతను ఈ రాష్ట్ర స్పీకర్ గారికి అత్యంత సన్నిహితుడు. ఇవన్నీ కూడా బయటపడినటువంటి నకిలీ మద్యం తయారీ కేంద్రాలు. ఈ రాష్ట్రంలోని ప్రజలు ఆ రోజు మద్యాన్ని సేవించే పేదవాళ్ళు అది నకిలీదో మంచిదో కాక తెలియకుండా ప్రతి 3 బాటిళ్లలో ఒక బాటిలు నకిలీ వచ్చేసింది ఆల్రెడీ మార్కెట్లోకి. జగన్ గారి హయాంలో కేవలం మద్యం దుకాణాలు ప్రభుత్వం నడిపితే ఎక్కడ కూడా బెల్ట్ షాపులకు ఆస్కారం లేకుండా తన అధికారంలోకి వచ్చిన మొదటి 6 నెలల్లోని బెల్ట్ షాపులని ఉక్కుపాదంతో అణిచివేస్తే, ఈరోజు నా బెల్ట్ షాపులన్నిటినీ పోటీలు పడి అసెంబ్లీలలో అయితే ఘోరంగా ఎమ్మెల్యేలు పోటీలు పడి పంచుకొని కుటీర పరిశ్రమలలాగా నకిలీ మద్యం కేంద్రాలను తయారు చేసి అసలేంటో నకిలీ ఏంటో తెలియనంతగా రాష్ట్రంలోకి నకిలీ మద్యాన్ని తీసుకొచ్చి ప్రజల యొక్క మరణాలకు కారణమవుతున్న ఈ దుర్మార్గ ప్రభుత్వం ఇప్పుడు ఒక బీసీ నాయకుడిని అన్యాయంగా ఇరికిచ్చే కార్యక్రమమే ఈరోజు. మేము డైవర్షన్ బాబు, డైవర్షన్ బాబు, డైవర్షన్ బాబు, చిన్నబాబు పెద్దబాబు పెంచుకుంటున్నా బాబు అని మేము ఎందుకంటున్నామంటే వీళ్ళకి అసలు సిగ్గు అనేది ఉందా? దేవాలయాల్లో కేవలం 2025 సంవత్సరంలోనే 3 ప్రమాదాలు జరిగితే, స్వయాన తిరుమల తిరుపతి దేవస్థానంలో చనిపోతే, ఈ రోజున సింహాచలంలో శ్రీకాకుళం జిల్లా కాశీబుగ్గలోని వెంకటేశ్వర స్వామి దేవాలయంలో 9 మంది అన్యాయంగా చనిపోతే, అమాయకంగా చనిపోతే, దాని నుంచి కప్పిపుచ్చుకునేదానికి సడన్గా ట్విస్ట్ ఇచ్చారు. నెల రోజుల తర్వాత జోగి రమేష్ గారిని అరెస్ట్ చేశారట. ఈ నెల రోజులు ఏం చేశారని అడుగుతుంది వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ.